ప్రతిదీ వ్యాపార కోణంలోనే చూసే టిపికలీ గుజరాత్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు దేశాలను పరిపాలిస్తే ఎలా ఉంటుందో గత పదకొండు సంవత్సరాల నుంచి భారతదేశంలో చూస్తూనే ఉన్నాం. ప్రజలకు ప్రయోజనం కలిగించే లేకంటే ప్రభుత్వ పరిధిలో ఉండే దేన్ని వాళ్ళు ఉండనీయట్లేదు. అవన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేయాలి, సంపద అంతా ఒక దగ్గర కేంద్రీకృతం అవ్వాలి, వాళ్ళ కింద బానిసల్లాగా అందరూ బతకాలి. అండ్ తాజాగా మరో బెస్ట్ ఎగ్జాంపుల్, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని ఉసురు తీసేసేకి సిద్ధమయ్యారు. ఇంకా కఠినమైన పదాలు వాడాలి సీరియస్లీ. ఫస్ట్ దీని పేరు మార్చేసి మహాత్మా గాంధీ అనే పేరు తీసేసి వీళ్ళ చరిత్రను వీళ్ళకి నచ్చిన దృష్టిలో రాద్దాం అనుకుంటున్నారు. ఫస్ట్లో జవహర్లాల్ నెహ్రూని విలన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఆయన ఆయన ఒక ఒక పర్సెంట్కి సరిదిద్దుతారా వీళ్ళు? తర్వాత మాట్లాడుకుందాం. అది చేస్తున్నారు. నెక్స్ట్ మహాత్మా గాంధీని వీళ్ళ ఫస్ట్ నుంచి గాంధీ గారు అన్నా కూడా పడదు. ఇప్పుడు ఏకంగా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఆ పేరే తీసేశారు. గాంధీ లేదు గింది లేదట, తీసేశారు. బేసిక్గా ఇది ఆయన తీవ్రంగా అవమానించినట్లు కూడా, తీవ్ర అవమానాల పాలు. ఎందుకని బేసిక్గా ఓ ఉపాధి హామీ పథకం అంటేనే గాంధీజీ పదే పదే చెప్పే గ్రామ స్వరాజ్యం గురించి, డిగ్నిటీ ఆఫ్ లేబర్ గురించి. కాబట్టి గ్రామ స్వరాజ్యాన్ని సాధించే దిశగా, శ్రామికుల హక్కులను కాపాడే దిశగా దీన్ని తీసుకెళ్తున్నాం కాబట్టి ఆయన గౌరవించుకుంటూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అని పెట్టారు. ఇప్పుడు అది తీసేసి ఏదో హిందీ పేరు పెట్టారు. అది పలికేకి రాదు, పాడు రాదు. ఈ ఈ బొంగులో హిందీ పేర్లు తీసుకొచ్చి నెత్తిన రుద్దుతున్నారు. ఆ హిందీ పేరు పెట్టారు, ఏం పేరు ఆ పేరు తెలియదు. పెడుతూ నెక్స్ట్ బిల్లు పెడుతున్నారట, అంతా రెడీ చేసేసారు. నెక్స్ట్ ఇంకేంటి, ఇక్కడ అయిపోలే ఉసురు తీసేయడం అంటే. ఇప్పటి వరకు ఉపాధి హామీకి సంబంధించి కార్మికులకు ఇచ్చే డబ్బులు అయితే హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం నుంచే వచ్చేది. And material and admin related ఏదైతే ఉందో అందులో మాత్రం ఒక థర్టీ పర్సెంట్ రాష్ట్రం నుంచి అయితే సెవెంటీ పర్సెంట్ కేంద్రం నుంచి వచ్చేది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో తీసుకుందాం. ప్రతి సంవత్సరము ఉపాధి హామీ కింద దగ్గర దగ్గర పదివేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. పదివేల కోట్ల రూపాయలు. అందులో శ్రామికుల వేతనం కింద ఆరు వేల కోట్ల రూపాయలు వస్తే ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు మిగిలింది మెటీరియల్ అండ్ అడ్మిన్ వ్యయాల కింద వస్తుంది. ఆ మిగిలిన దాంట్లో ముప్పై పర్సెంట్ అంటే మ్యాక్సిమం పదివేల కోట్లలో ఆరు వందల నుంచి తొమ్మిది వందల కోట్లు రాష్ట్రం భరిస్తే సంవత్సరానికి తొమ్మిది వేల కోట్ల పైగా కేంద్రం భరిస్తూ ఉండే. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, మామూలు కేంద్ర పథకాలు ఎట్లయితే ఉంటాయో అరవై పర్సెంట్ మాది, నలభై పర్సెంట్ మీది అని అన్నిట్లోనూ అదే ఈ సిస్టమ్ తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో కూడా ఒక పదివేల కోట్ల పనులు అనుకో, ఇంతకుముందు జరిగినట్లు ఆంధ్రప్రదేశ్లో పదివేల కోట్లు వచ్చేటివి అనుకో, ఆరు వేల కోట్లు కేంద్రం ఇస్తే నాలుగు వేల కోట్లు రాష్ట్రం ఇవ్వాలట. ఏంది ఇచ్చేది ఏంది ఇచ్చేది రాష్ట్రం నాలుగు వేల కోట్లు ఇస్తేనే లేనిది.
రాష్ట్రం ఇచ్చే పరిస్థితి ఖచ్చితంగా లేదు. యాడుంది ఇంకంటే యాడుంది అంటే మీరు ఇయ్యలేదు కాబట్టి మేము ఇయ్యలే. కేంద్రం ఏంది, మీరు ఇవ్వండి మీ వాటా, మా వాటా మేము ఇస్తామంటారు. వీళ్ళ వాటా ఇయ్యరు, ఆ వాటా కేంద్రం ఇయ్యదు. ఉపాధి హామీ పథకం గోవిందా గోవిందా ఎక్కించేశారు. బా ఎంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అని ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి, శ్రామికుల దగ్గర నుండి మళ్ళీ బయట కలరింగ్ ఇచ్చేకి మాత్రం వంద నుంచి నూట ఇరవై ఐదు రోజులు పెంచాం. మోసం చేసేకి జనాలను. నువ్వు పెంచడంగా పెంచడం కాదురా బాయ్ కావాల్సింది, ఇదేంది ఉసు ఉసురు తీసేకి డ్రామాలు ఆడుతూ ఉన్నారు. కేంద్రం వంద పర్సెంట్ ఇచ్చే దగ్గర రాష్ట్రానికి నలభై పర్సెంట్ ఇప్పుడు ఏం జరుగుతున్నారు? ఏడున్నాయి రాష్ట్రాల పరిస్థితి? రాష్ట్రం నుంచి మొత్తం మింగుతారు, మొత్తం పన్నులన్నీ మింగుతారు, తర్వాత వీళ్ళకి ఏదో ఇదిలు ఇస్తారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ రాష్ట్రానికి వచ్చే దాంట్లో వీళ్ళే పెట్టుకోవాలట. వాళ్ళు వాళ్ళు మీరేం చేస్తారు? అంబానీ ఆదాని అకౌంట్లో డిపాజిట్ చేస్తారా? నాశనం చేస్తున్నారు. ఇంకా నాశనం చేయండి రా బాబు మీరు. ఇక్కడ కులం ముసుగులో, మతం ముసుగులో, దేవుడి ముసుగులో సంకలు నాకుతూ ఉంటారు చూడండి, వీళ్ళని ఇంకా నాశనం చేయండి. అప్పుడన్నా బుద్ధి అవుతుందేమో కొంతైనా. ఎంత ఉసురు తీస్తున్నారు రా బాయ్ దీన్ని, ఎంత నాశనం చేస్తున్నారు రా. ఇంకా వలసలు పల్లెల్లో ఇంకెవరు ఉండరు, మొత్తం వలసలే. కనీసం ఇది చాలా ఉండే రక్షణగా ఇంకేంది ఉంటుంది బాబు? నలభై పర్సెంట్ రాష్ట్రం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఏంది సంవత్సరానికి నాలుగు వేల కోట్లు దీని మీద ఖర్చు పెడుతుందా? పెడితేనే లేనిది ఏంది పెట్టేది? ఐదేళ్ళలో ఐదు వేల కోట్లు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు అనుబంధ ఆసుపత్రులు తయారవుతాయంటే చేతులు ఎత్తేసి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ ఉన్నారు భాగస్వామ్యం. ఇంక వీళ్ళు పెట్టేది దీనికి? ఆ ఏందని పెట్టేది? వీళ్ళు పెట్టుకుంటే వాళ్ళు ఇయ్యరు. బా ఏం ఉసురు తీసిర్రే. ఏం పర్వాలే, ఇంకొక రెండు మూడు దశాబ్దాల పాటు ఈ గుజరాతీ మైండ్ సెట్ వాళ్ళే దేశాన్ని పాలించాలి, రాష్ట్రాల హక్కులు నాశనం చేయాలి, ఫెడరల్ సిస్టమ్ ధ్వంసం చేయాలి, ఎవ్వునికి స్వేచ్ఛ లేకుండా చేయాలి, దేశం ప్రశాంతంగా ఉండకుండా చేయాలి, జనాల మధ్య ద్వేషాన్ని నింపి పడదొబ్బాలి. నాశనం ఎంత చేస్తారో అంత చేసేయండి రాబాయ్ మీరు, మొత్తం నాశనం చేసేయండి, మొత్తం వ్యాపారుల చేతుల్లోనే పెట్టేయండి సంపద అంతా. అప్పటికైనా ఈ జనాల్లో రియాలిటీ వచ్చి కాసింతన చైతన్యం వచ్చి బ్రేక్ ఈవెన్ ఏమైనా దొరుకుతుందేమో ఈ దేశ ప్రజాస్వామ్యానికి, ఫెడరల్ సిస్టమ్కి, సమానత్వానికి, ఈ దేశంలో వ్యవస్థలకు ఏమన్నా కాసింత ఊరట కలుగుతుందేమో. మీరు మీరు తగ్గకండి రాబాయ్, మీరు ఇంకా రెండు ఏంది వదిలిపెట్టకండి. నెల నెల ఇక ఇక రాబోయే కాలంలో మీరు ఇంకో రెండు దశాబ్దాలు పరిపాలించాలరా. పోయిగా వాడున్న ఇంటికి కూడా వాడు ఉండాలి అన్నా కూడా, నువ్వు నీ ఇల్లైనా నువ్వు ఉండాలన్నా ఆడ నీకు మేము గాలిగానే అందిస్తున్నాం కాబట్టి, మేము అన్నీ అందిస్తున్నాం కాబట్టి ఏమంటారు ఈ ఏరియాకి తగ్గట్టే ప్రభుత్వంగా రెంట్ వసూలు చేయాలి సొంత ఇంటి దగ్గర. అంతవరకైనా వదిలిపెట్టరు వాళ్ళు, మీరు చూడండి, అంతవరకైనా వదిలిపెట్టరు మీరు చూడండి. మీ ఇంట్లో ఉంటే మీ మీ మిమ్మల్ని రెంటు, మీరు మీ సొంత ఇంట్లో ఉన్నా కూడా మీ దగ్గర నుంచి రెంట్ వసూలు చేస్తారు మీరు చూడండి. పోంగ పోంగ కార్పొరేట్ మైండ్ సెట్లు ఎట్లుంటాయి, ఆ కార్పొరేట్ మైండ్ సెట్లు ఎట్లుంటాయి.
తోలు తీసి ఒలిచి ఒలిచి ఆరేస్తారు. మనకేం కావాలి? మామత మేకల మేదేవుడు నువ్వది నేనిది నాకుందాం అగందగడు అగందగడు ఎగబడి నాకుదాం, అప్పుడు సెట్ అవుతాయి అన్నీ. ఎంత అన్యాయం! దీన్ని కేంద్ర పథకాల స్థాయికి తెచ్చేశారు, పూర్తిగా కేంద్ర పథకాల స్థాయికి తెచ్చేశారు. రాష్ట్రం నలభై పర్సెంట్ వాటా ఇస్తే మేము ఇస్తామంటారు, రాష్ట్రం ఇవ్వకపోతే వాళ్ళు ఇయ్యరు. మరి ఉపాధి హామీ ఊర్లలో దీన్ని నమ్ముకొని ఉండి ఏదో జీవనాధారం ఉంది, కాసింత భద్రత ఉంది అని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పుడేంది అనుకుంటారు? బా ఏం ధ్వంసం చేసిర్రు దేశాన్ని, సిస్టంలను అన్నీ కొలాప్స్. ఈరోజు ఇంకో పత్రికలో బ్యానర్ హెడ్డింగ్ చూసావు కదా, దాంట్లో తొంభై రూపాయల డెబ్బై పైసలు పడిపోయిందంటారు రూపాయి రూపాయి మారకం, రూపాయి విలువ డాలర్తో పోలిస్తే. యా యా యాభై మూడు యాభై నాలుగు రూపాయలు ఉన్నప్పుడు ఆయన దేశాన్ని పాలించే ఆయన బంగ్లాదేశ్ది ఎంతుంది, పాకిస్తాన్ ఎంతుంది, నేపాల్ది ఎంతుంది, మనది యాభై రూపాయలు ఎందుకుంది, మేము అధికారంలోకి వస్తే డాలర్ రూపాయి ఈక్వల్ చేస్తాం ఈక్వల్ చేస్తాం అన్నాడు ఆయన. ఆ తర్వాత మహానటి ఆర్టిస్ట్ ఆస్కార్ నటుడు హల్లల్లా లల్లల్లా అన్నాడు. ఇప్పుడేమైంది? ఎవరు నోరు తెరిసేది? పత్రికలన్నీ వాళ్ళవే, టీవీ ఛానళ్ళన్నీ వాళ్ళవే. వాడు ఏం రుద్దితే జనం అదే రుద్దుతారు. మన కిందకి నీళ్ళు వస్తున్నాయి అనేది జనం ఆలోచించుకోరు. నాశనం అవ్వండి, ఎవరు చేసేది ఏముంది, అవ్వండి సర్వనాశనం అవ్వండి, మనం చేసేది ఏముంది.